హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 48. రోజు బ్రేక్ టైంలో శ్రవంతికి అర్థం కాని టాపిక్స్ అర్థమయ్యేలా చెప్పి తనకి సులభంగా ఎలా చదవాలో వివరించి చెప్పేవాడు అమర్. టీచర్స్కి కూడా ముందుగానే ప్రిన్సిపల్ సార్ చెప్పడం వల్ల వాళ్ళు కూడా శ్రవంతికి హెల్ప్ చేస్తూ ఉండేవాళ్ళు. మెల్లగా శ్రవంతికి స్కూల్ అన్న సిలబస్ అన్న భయం తగ్గింది. అమర్తో పాటు అదే క్లాసులో చదువుకుంటున్న సింధు అనే అమ్మాయితో కూడా స్నేహం కుదిరింది శ్రవంతికి. సింధుతో కూడా ఫ్రెండ్షిప్ కుదరడంతో స్కూల్ అంటే ఇంకాస్త ఇంట్రెస్ట్ కూడా పెరిగింది శ్రవంతిలో. అందుకే తను కూడా నెమ్మదిగా స్కూల్ మీద కాన్సన్ట్రేషన్ చేయటం మొదలుపెట్టింది. ఇక వచ్చే ఎగ్జామ్స్లో ఎలా అయినా ఎక్కువ మార్క్స్ తెచ్చుకునేందుకు రాత్రి పగలు కష్టపడి చదువుతూ డౌట్స్ ఏమైనా వచ్చినా విడిచిపెట్టకుండా అమర్ని సింధుని అడుగుతూ తనకు వీలైనంత వరకు సిలబస్ పూర్తి చేసింది శ్రవంతి. ఎంత బాగా చదివినా ఇంకా ఏదో తెలియని ఒక భయంతో వణుకుతూ స్కూల్లో అడుగుపెట్టింది శ్రవంతి. ఎగ్జామ్ జరగబోయే రోజు ఈ ఎగ్జామ్ ఎలా రాస్తానో, నేను కానీ ఎగ్జామ్ సరిగ్గా రాయకపోతే ఏమాత్రం తక్కువ మార్కులు వచ్చినా ఇక నా పని గోవిందా గోవిందా, ఇంట్లో అంట్లు తోముకోవడానికే పరిమితం అయిపోతానేమో అని టెన్షన్తో చెమట్లు పడుతున్న శ్రవంతికి తన పాకెట్లో ఉన్న కర్చీఫ్ తీసి జాగ్రత్తగా అందించాడు అమర్. ఏంటి నేను ఇంత టెన్షన్ పడుతూ ఉంటే నీకు నవ్వులాటగా ఉంది కదా అంటూ తనపై ఒంటికాలు మీద లేచిన శ్రవంతితో, అయ్యో తల్లి, ఏదో నిన్ను ఓదారుద్దామని నా ప్రయత్నం, నీ భయం చూస్తే అందరూ నవ్వుతారేమోనని నేను రుమాలిచ్చాను, ఆ మాత్రం దానికే గయ్యమంటావే నా మీద అన్నాడు అమర్ కాస్త చిన్నబుచ్చుకుంటూ. నాకు చాలా భయంగా ఉంది అమర్, బహుశా ఇదే నా చివరి స్కూల్ డే ఏమో అనిపిస్తోంది. నాకు టెన్షన్తో కాళ్ళు చేతులు ఆడటం లేదు. ఈ ఎగ్జామ్లో కానీ నాకు మార్క్స్ రాకపోతే ఇక ప్రిన్సిపల్ సార్ కంప్లైంట్ ఇవ్వటం, వెంటనే మా నాన్న నన్ను స్కూల్ నుండి మాన్పించేయటం క్షణాల్లో జరిగిపోతాయి అని విపరీతంగా టెన్షన్ పడుతోంది శ్రవంతి. ఎందుకు అలా నెగిటివ్గా ఆలోచిస్తావు? ఖచ్చితంగా నువ్వు ఎగ్జామ్స్ బాగా రాస్తావు, ఎక్కువ మార్కులు తెచ్చుకుంటావు, నేను చెప్తున్నాను కదా అంటూ భరోసా ఇచ్చాడు అమర్. నాకు మాత్రం అలా అనిపించటం లేదు అమర్, ఈ టెన్షన్లో చదివినవన్నీ మర్చిపోతానేమో అనిపిస్తోంది అన్న శ్రవంతి మాటలకు వెంటనే అమర్ తన ఎదురుగా వచ్చి శ్రవంతి చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని, నన్నే చూడు శ్రవంతి, నువ్వు ఈ ఎగ్జామ్స్ చాలా బాగా రాస్తావు, ఖచ్చితంగా ఏ గ్రేడ్లో పాస్ అవుతావు. నువ్వు కాన్ఫిడెంట్గా ఉండు. ఎవరు ఏమన్నా నేను సాధిస్తాను అనే నమ్మకం మనలోనే ఉండాలి శ్రవంతి. నిన్ను మించి చదివేవారు, నీకంటే గ్రేట్ స్టూడెంట్స్ ఇక్కడ ఎవ్వరూ లేరు అని గుర్తుపెట్టుకో అంటూ అమర్ చెప్పేవి చాలా సాధారణమైన మాటలే అయినా శ్రవంతికి మాత్రం ఏదో చెప్పలేని విశ్వాసాన్ని పెంచాయి. అలా అమర్ కళ్ళల్లోకి చూస్తూ తనని తానే మర్చిపోయింది. నువ్వు ఎగ్జామ్ బాగా రాసి మంచి మార్క్స్ తెచ్చుకోగానే నీకొక విషయం చెప్పాలి. నాకైతే చాలా ఆరాటంగా ఉంది శ్రవంతి. నీకు అలానే అనిపిస్తే అదేంటో తెలుసుకునేందుకు ఎగ్జామ్ బాగా రాస్తావు కదూ అంటూ ఉత్సాహంగా మెరిసే కళ్ళతో చెప్పాడు అమర్. అప్పటి వరకు ఎగ్జామ్ ఎలా రాస్తానో అని భయపడుతున్న శ్రవంతి బాగా రాసిన తరువాత అమర్ ఏం చెప్పబోతున్నాడు అనే ఆలోచనలో పడిపోయింది. శ్రవంతి ఆలోచనని తన ముఖ కవలికలను పసిగట్టిన అమర్ తనలో తానే నవ్వుకుంటూ, ఇక ఎగ్జామ్ హాల్లోకి వెళ్దామా అన్నాడు. సరే అని వెంట నడిచిన శ్రవంతికి అమర్ తనకు చెప్పాలి అనుకుంటున్న అంత ముఖ్యమైన విషయం ఏమై ఉంటుందా అని ఆలోచిస్తూనే ఉంది. ఈ ఎగ్జామ్ బాగా రాయాలి, అసలు అమర్ నాతో ఏం చెప్పాలనుకుంటున్నాడో తెలుసుకోవాలి అనుకుంటూ తను అంతకు ముందు ప్రిపేర్ అయినవి అన్నీ గుర్తు తెచ్చుకుని ఎగ్జామ్ అయితే చాలా బాగా రాసేసింది. ఎగ్జామ్ పూర్తవుతూనే హుషారుగా బయటకు వచ్చిన శ్రవంతితో, హాయ్ శ్రవంతి, ఎలా రాసావు ఎగ్జామ్ అని అడిగిన అమర్ ప్రశ్నకు, నేను ఎగ్జామ్ అయితే చాలా బాగా రాశాను అమర్, అనుకున్న దానికన్నా బాగా రాశాను. ఒక్కటి కూడా నేను చదివింది మర్చిపోలేదంటే నమ్ము, చాలా సంతోషంగా అనిపిస్తోంది అంది ఆనందంగా. ఏ శ్రవంతి, ఈ రోజుతో నీ టెన్షన్ పోయినట్లే కదా, మళ్ళీ స్కూల్ మానేస్తాను అనే మాట ఆడకూడదు సరేనా అంది సింధు నవ్వుతూ అక్కడికి వచ్చి. ఇదంతా అమర్ వల్లే సాధ్యమైంది సింధు, తనే నాలో ఉన్న భయాన్ని పోగొట్టాడు. ఇంతకు నేను ఎగ్జామ్ బాగా రాస్తే నాతో ఏదో చెప్పాలి అన్నావు కదా అమర్, ఏంటది అన్న శ్రవంతి ప్రశ్నకు, చూడు శ్రవంతి, నువ్వు ఎగ్జామ్ రాసే విధానాన్ని బట్టి నా పేరు పోకుండా ఉంటుంది. ఏదో పెద్ద వస్తాదులా నీకు చదివించి ఎక్కువ మార్కులు తెచ్చే బాధ్యత నాది అని ప్రిన్సిపల్ సార్ ముందు బడాయి చెప్పాను. నువ్వేమో భయంతో చదివింది మొత్తం మర్చిపోయేలా ఉన్నావు. అలా అయితే నీకు సరిగ్గా మార్కులు రాక ఎక్కడ ప్రిన్సిపల్ సార్ కోప్పడతారోనన్న భయానికి చిన్న ఐడియా చేశాను అన్న అమర్ మాటలకు కాస్త ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ, ఐడియానా అంది శ్రవంతి సంశయంగా. అవును శ్రవంతి, నేను ముఖ్యమైన విషయం నీతో చెప్పాలి అనగానే వెంటనే నీ ఆలోచనంతా ఆ మాట మీదకే వెళ్తుంది. అప్పుడు ఎగ్జామ్ ఎలా రాస్తానో అన్న నీ టెన్షన్ తగ్గిపోతుంది. ఈ ఎగ్జామ్ కోసం నువ్వు పడుతున్న టెన్షన్ మర్చిపోతావు. అప్పుడు ఎగ్జామ్ చాలా బాగా రాయగలుగుతావు.
అందుకే అలా నీ ఆలోచన మార్చేందుకే చిన్న ట్రయల్ వేశాను. నా ప్లాన్ గ్రాండ్ సక్సెస్ అయింది కదా, అందుకే నువ్వు ఎగ్జామ్ బాగా రాసావు అని కాలర్ ఎగరేస్తూ అన్నాడు అమర్. You cheat, నన్ను నువ్వు అనవసరంగా టెన్షన్ పెట్టావు, నీతో మాట్లాడను పో అని బుంగమూతి పెట్టింది శ్రవంతి. అరెవా, బుంగమూతిలో భలే ముద్దుగా ఉన్నావు క్యూటీ అని ఆట పట్టిస్తున్న అమర్ని కోపంగా చూసి కొట్టేందుకు వెంటబెట్టింది శ్రవంతి. అమర్ నవ్వుతూ పరిగెడుతున్నాడు. అలా గ్రౌండ్ అంతా పరిగెత్తి పరిగెత్తి బాగా అలసిపోయింది శ్రవంతి. వంగుని తన కాళ్ళని చేతులతో పట్టుకుని, ఇక నా వల్ల కాదు, బాగా అలసిపోయాను అంటూ గట్టిగా శ్వాస తీసుకుంటూ అక్కడే ఉండిపోయింది శ్రవంతి. ఇంతేనా నీ బలం? అమర్ అంటే ఏమనుకున్నావు? ఎంత ప్రయత్నించినా పట్టుకోవడానికి చిక్కడు దొరకడు అంటూ బొటకని వేలు అటు ఇటు ఊపుతూ గొప్పగా చెప్పాడు అమర్. చాలే, ఈ రోజుకి పోనీల పాపమని వదిలేస్తున్నాను, అంతేకాని ఓపిక లేక కాదు. ఇక మీదట ఇలాంటి చెత్త ప్లాన్లు వేశావనుకో నీ పని చెప్తా జాగ్రత్త అంటూ చిలిపిగా వార్నింగ్ ఇచ్చింది శ్రవంతి. అమ్మో, అలా అనుకు శ్రవంతి, నాకు చాలా భయంగా ఉంది, కాళ్ళు చేతులు చూడు ఎలా వణికిపోతున్నాయో అని కావాలనే డ్యాన్స్ చేస్తున్నట్టు కాళ్ళని చేతుల్ని ఆడిస్తూ, ఇంకా చెప్పాలంటే వాష్రూమ్ కూడా ఇక్కడే వెళ్ళేస్తానేమో అన్న అమర్ మాటలకు పగలబడి నవ్వింది శ్రవంతి. వెంటనే అమర్ వచ్చి రెండు చేతులు శ్రవంతి ఎదురుగా దోసిల్లా చేసి పట్టుకున్నాడు. అర్థం కాకుండా చూస్తున్న శ్రవంతి వైపు చూసి, నువ్వలా నవ్వుతూ ఉంటే ముత్యాలు రాలిపోతాయి కదా శ్రవంతి, పట్టుకుని కొన్ని దాచిపెట్టుకుందామని అన్నాడు అమర్ నవ్వుతూ. ఆ మాటకు ఇంకా ఎక్కువగా నవ్వుతున్న శ్రవంతి దగ్గరికి సింధు వచ్చి, శ్రవంతి నువ్వు నవ్వుతూ ఉంటే ఎంత బాగున్నావో తెలుసా, ఎప్పుడూ ఇలానే నవ్వుతూ ఉండవా అని అడిగిన వెంటనే, కదా సింధు, నీకు కూడా తను నవ్వితే చాలా బాగుంది అనిపిస్తోంది కదా, నేను కూడా అదే మాట చెప్తే మేడం నమ్మటమే లేదు, తను నవ్వితే భలే అందంగా కనిపిస్తోంది కదా, నాకు కూడా చాలా నచ్చుతుంది అన్న అమర్ వైపు రెండు చేతులు నడుంపై పెట్టుకుని గుడ్లు ఉరిమేలా చూస్తూ బుంగమూతి పెట్టింది శ్రవంతి. తల్లి నమస్కారం. మళ్ళీ మహంకాళిలా అలా కోపంగా చూడటం, ఏడుపు మొహం పెట్టడం మాత్రం చేయకు, నీకు పుణ్యం ఉంటుంది అని రెండు చేతులు జోడించి తన వైపు చూస్తున్న అమర్ని చూసి నవ్వుకున్నారు సింధు అలాగే శ్రవంతి. ఇంతలో స్కూల్ బస్ కూడా రావడంతో పరిగెత్తుకుంటూ బ్యాగులు పట్టుకుని బస్ దగ్గరికి చేరుకున్నారు ముగ్గురు.
యాక్చువల్గా ఎప్పుడు అమర్ అందరినీ తోసుకుంటూ ముందుగా బస్సు ఎక్కి సీట్ ఉంచే అలవాటు ఉన్నవాడు కావడంతో హ్యాపీగా ముగ్గురికి బస్సులో ఎప్పుడూ సీటు దొరుకుతుంది. కాబట్టి నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చుంటూ హ్యాపీగా వెళ్తున్నారు. ఇంతలో శ్రవంతి వాళ్ళిద్దరినీ చూసి, మా నాన్నగారికి ట్రాన్స్ఫర్ అయ్యి మేము ఊరికి రావటం, నేను ఈ స్కూల్లో జాయిన్ అవ్వటం, మీ ఇద్దరూ నాకు ఫ్రెండ్స్గా దొరకటం నిజంగా నేను చేసుకున్న అదృష్టమే అనిపిస్తోంది నాకు అంది శ్రవంతి. అదేం కాదు, నీలాంటి మంచి అమ్మాయి మాకు ఫ్రెండ్గా రావటం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది శ్రవంతి అంది సింధు. అంతలేదు, మనకు ఎవరు స్నేహితులు కావాలో, ఎవరు శత్రువులు కావాలో, ఇంకా ఎవరు జీవితకాలం తోడుగా ఉండాలో అన్నది ఆ దేవుడు ముందుగానే రాసి ఉంచుతాడంట మా అమ్మ ఎప్పుడూ చెప్తూ ఉంటుంది. కాబట్టే మన నలుగురిని స్నేహితులు కమ్మనమని ఆ దేవుడే రాసేశాడేమో, అందుకే ఇలా అనుకోకుండా ఒకే దగ్గర కలిసిపోయాం. ఇంతకీ ఉదయం నుండి శ్రవంతి ఎగ్జామ్ గొడవలో పడి మర్చిపోయాను. ఆ రాజేష్ గాడికి ఏమైందో ఈరోజు రానేలేదు స్కూల్కి అన్నాడు అమర్ తన మరో ప్రాణ స్నేహితుడైన రాజేష్ గురించి ఆలోచిస్తూ. అవును అమర్, ఎగ్జామ్ టైంలో కూడా రాలేదంటే ఖచ్చితంగా ఏదో పెద్ద ప్రాబ్లమే అయ్యుంటుంది. ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్దామా అంది సింధు. రాజేష్ వాళ్ళిల్లు మీ ఇల్లు ఒకే దగ్గర సింధు అని అడిగిన శ్రవంతి ప్రశ్నకి, ఒకే దగ్గర అయితేనే వెళ్తామా ఏంటి శ్రవంతి, రాజేష్ మన ఫ్రెండ్, సో ఎంత దూరంలో ఉన్నా వెళ్ళాలి కదా. స్కూల్ బస్ వాళ్ళ స్ట్రీట్ మీదుగానే వెళ్తుంది, అప్పుడు దిగి వాళ్ళ ఇంటికి వెళ్తే సరిపోతుంది అంటూ చాలా క్యాజువల్గా చెప్పింది సింధు. మరక్కడి నుండి ఇంటికి ఎలా చేరుకుంటారు? లేట్ అయితే మీ ఇంట్లో ఏమీ అనరా అంది శ్రవంతి ఆశ్చర్యంగా. ఏమంటారు శ్రవంతి, వెళ్ళింది ఫ్రెండ్ ఇంటికి కదా, పైగా రాజేష్ వాళ్ళ నాన్నగారు చాలా మంచివాళ్ళు. మేము ఎప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినా తిరిగి మమ్మల్ని తన కారులోనే క్షేమంగా ఇంటికి దిగబెడతారు. ఈరోజు మాతో పాటు నువ్వు కూడా రా, సరదాగా వెళ్దాం. వాళ్ళది ఎంత పెద్ద ఇల్లో తెలుసా? వెళ్తే చాలు ఆంటీ రకరకాల ఫుడ్ ఐటమ్స్ పెట్టి తినే వరకు వదిలిపెట్టరు. ఇంకా బోల్డన్ని గేమ్స్ కూడా ఉంటాయి వాళ్ళ ఇంట్లో అంటూ సింధు చెప్పినవన్నీ విన్న శ్రవంతికి కూడా రాజేష్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని, అసలు వాళ్ళ ఇల్లు ఎలా ఉంటుందో చూడాలి అనే కోరిక, కుతూహలం కలిగాయి. కానీ శ్రవంతి స్కూల్ నుండి రావడం 5 నిమిషాలు ఆలస్యమైతే ఇంట్లో జరిగే తతంగం గుర్తుకు వచ్చి, వద్దులే సింధు, ఇంకెప్పుడైనా వస్తాన్లే అంది. ఏంటి శ్రవంతి, నువ్వు ఒక్కదానివే వెళ్ళటం లేదు కదా, మేం కూడా ఉంటాం కదా వెనుక, ఏం పర్వాలేదు మాతో రా అన్నాడు అమర్. వద్దు అమర్, ఇంకొకసారి వస్తాన్లే, ఇంట్లో చెప్పలేదు కదా అంది శ్రవంతి.
శ్రవంతి ప్రాబ్లం అర్థం చేసుకున్న అమర్, సరేలే సింధు, తన ఊరికి కొత్త కదా, అందుకే భయపడుతున్నట్టుంది, కొంచెం అలవాటైతే తనే వస్తుందిలే. సరే శ్రవంతి, వస్తున్న స్టాప్లో మేము దిగిపోతాం, నువ్వు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు, రేపు మళ్ళీ స్కూల్లో కలుద్దాం, బాయ్ అని చెప్పి అమర్ సింధు ఇద్దరూ వెళ్ళిపోయారు. వాళ్లకు బాయ్ చెప్పి బస్సులోనే కూర్చుని చూస్తున్న శ్రవంతి మనసులో, నిజంగా మీరంతా ఎంత అదృష్టవంతులో, అందుకే మీకు నచ్చినట్లుగా హ్యాపీగా గడపగలుగుతున్నారు, నాకైతే అదృష్టమే లేదు అని తనలో తానే కుమిలిపోతూ బాధపడింది శ్రవంతి. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.